తెలుగుదేశం పార్టీ కోటి మంది సభ్యులు గల అతిపెద్ద కుటుంబం. ఎవరు ఏ స్థాయి పదవుల్లో ఉన్నా అధినేతలను కుటుంబ పెద్దల్లా గౌరవించడం సాంప్రదాయంగా వస్తుంది. విశాఖ నోవాటెల్లో జరిగిన ఏరోస్పేస్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరర్స్ సదస్సులో పదవుల్ని పక్కన పెట్టి ఆత్మీయతను చాటుకున్నారు నారా లోకేష్, రామ్మోహన్ నాయుడు.
మొన్న మేము సింగపూర్కి వెళ్ళి తిరిగి వచ్చాం. అక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు కూడా గోపిచంద్ గారు అక్కడ ఉన్నారు. మేము మాట్లాడాం. ఆ దేశంలోనే ఒకటి మెచ్చుకునేది ఏంటంటే సోషల్ హార్మనీ క్రియేట్ చేసేదానికి, అందరు కలిసి ఉండేదానికి అద్భుతంగా ప్రయత్నిస్తారు. అది చాలా చాలా అవసరం. అందరికీ అద్భుతమైన అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. వేదిక మీద అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు, స్పోర్ట్స్ ఎమినెంట్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే I'm a fan of all the sports personalities on this dais. నేను ఎప్పుడైనా వాళ్ళ స్పోర్ట్స్ పేజ్ తిప్పి వాళ్ళు సాధించిన విజయాలు చూసినా, అంటే పోరాడిన విధానం చూసినప్పుడు చాలా గర్వపడతా. ఎస్, తెలుగు వాళ్ళు వచ్చారు, అక్కడ ఉన్నారు అన్న గర్వంగా నేను ఫీల్ అవుతాను. So honest, I'm a big fan of all the sports person here on the dais. చాలా మందికి తెలుసు, I'm a great supporter as a government and personally as Lokesh. I will go out of the way to personally support all of you and all the youngsters here. But నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, పట్టుదల మనలో ఉండాలి, ఫైర్ మనలో ఉండాలి. అప్పుడే మనం అనుకుంది మనం సాధించగలుగుతాం. జీవితంలో సక్సెస్ ఈజీగా రాదు, దాని వెనకాల అనేక ఫెయిల్యూర్స్ ఉంటాయి. హంపి గారు ఇప్పుడే మాట్లాడుతూ నేను చెప్పారు, చాలామంది ఒక దశలో పిల్లలు పుట్టిన తర్వాత రైట్ ఆఫ్ చేస్తారు, లేదంటే ఒక్క ఫెయిల్యూర్ వస్తే ఇంక అయిపోయింది ఎందుకు మీ వల్ల అవుదులే అని చాలా తేలిక తీయేస్తారు. కానీ అది మనం ఎప్పుడు ఆపకూడదు. వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అన్న సంకల్పం మనందరిలో ఉండాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుతున్నా. నే సేయర్స్కి గుణపాఠం మీరు చెప్పాలి.